మనకు పూర్వం ఉన్న భక్తులు చూడండి, ఎంత ప్రార్థన పరులు, ఎంత ఆసక్తి కలిగిన వారు. దేవుని మందిరం ఎక్కడో ఎక్కడో కందుకూరుంటే రాత్రుల్లో ఎడ్ల బండ్లు వేసుకుని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, కాలినడక నడిచిపోయిన వాళ్ళు ఉన్నారు. మన కందుకూరు ప్రాంతం దగ్గర కాబట్టి ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి కందుకూరే ప్రార్థన స్థలం. అప్పట్లో కుటుంబంతో కలిసి సద్దన్నం కట్టుకుని వచ్చి, అన్నం వండుకుని వచ్చి ఆ మార్గం మధ్య తింటూ దేవుని వాక్యం వినాలా. మరలా ఏ అర్ధరాత్రి ఏ టైం వచ్చిందో, తెల్ల తెల్లవారుజామైందో నడుచుకుంటూ ఈ ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఎట్లా ప్రార్థన చేసేవాళ్ళంట, కొంత దూరం అరగంట సేపు నువ్వు ప్రార్థన చేయాలా, కాలినడక అప్పుడు అరగంట సేపు నువ్వు ప్రార్థన చేయాలా నడుస్తున్నప్పుడు, అరగంట తర్వాత నేను ప్రార్థన చేస్తాను, నడుస్తూనే ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళ మార్గం మరి ఎట్లా ప్రార్థన చేసేవాళ్ళు, వాళ్ళ అనుభవం చేస్తుంటే ఎంత ఆనందం అనిపించేది. అలాంటి అలాంటి ప్రార్థన యోధులు అప్పట్లో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోయాయి, వాళ్ళు ప్రార్థన చేస్తే చేతబడి కట్లు వెళ్ళిపోయాయి, వాళ్ళు ప్రార్థన చేస్తే పాములు కుట్టినా తగ్గిపోయాయి, వాళ్ళు ప్రార్థన చేస్తే తేలు కుట్టిన తగ్గిపోయాయి. వాళ్ళు ప్రార్థన చేస్తే అంత బలమైన కార్యం చేసి వాళ్ళ వాళ్ళ విశ్వాసం ఏంటి? ప్రార్థనే, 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 ప్రార్థనే. అలాంటి ప్రార్థన జీవితాలు ఈనాడు కనుమరుగైపోయాయి.